నమస్తే అండి. ఈరోజు అయితే నేను సింపుల్గా టేస్టీగా గుడ్డు పగల పగలగొట్టి ఇగురు వండుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందైతే నేను నూనె పెట్టుకున్నానండి. నూనె అయితే కొద్దిగా వేడెక్కింది చూడండి. ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ పడతాయండి. ఒక నలుగురు ఉంటే ఎక్కువ ఉల్లిపాయలు అండి, ఇద్దరు ఉంటే ఒక నాలుగు ఉల్లిపాయలు సరిపోతాయి. ఇవి అయితే ఇంచుమించు నేను ఒక అర కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. చూడండి, ఒక పది పచ్చిమిరపకాయలు అండి. ఈ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి ఈ కూరలో. ఈ ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు వేసేసుకుందామండి. ఇందులో మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు ఇప్పుడు వేసేసుకుంటే ఉల్లిపాయలు కూడా బాగా ఉడికిపోతాయి, మగ్గుతాయండి నూనెలోకి. చూసుకొని వేసుకుందాం. అలాగే కొద్ది పసుపు వేసుకుందామండి. ఇదైతే బాగా కలిపేసుకుందాం. నూనెలోకి కలిసేలాగా బాగా కలిపేసుకుంటే ఉప్పు పసుపు రెండు తొందరగా మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయలు మనకి ఇన్ని కనిపిస్తున్నాయి కానీ మగ్గితే కొద్ది సగానికి సగం అయిపోతాయండి. మనకు కలుపుకొని తినడానికి అవన్నీ బాగుంటుంది కదండి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే, దాని గురించి ఎక్కువ వేసుకున్నాను. చూసారా, పచ్చిమిరపకాయలు ఇలా ఉండాలండి ఎక్కువ. ఇంకా వేసుకోవచ్చు కావాలితే. వేగాలండి ఇప్పుడు ఉల్లిపాయలు అయితే. చూసారా, సగం మగ్గాయండి, ఇంకా మగ్గాలి. కొద్దిగా వేగితే బాగుంటాయి ఉల్లిపాయలు చూసి కానీ. చాలా తొందరగా కూడా అయిపోద్దండి కూర. ఇంకొద్ది మగ్గనిద్దామండి. చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో ఉల్లిపాయలు. ఇలా మగ్గాలండి మెత్తగాని. చూసారా, ఇలా మగ్గితే నాకు టేస్ట్ బాగుంటుందండి గుడ్లు కూర, గుడ్లు పగలగొట్టి కూర. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ అండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ. ఇందులో మాత్రం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలండి. కారం అంటే తగినంత తినేవాళ్ళని బట్టి వేసుకోవాలండి. కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, కారం తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు. చూసారా, పచ్చిమిరపకాయలు అయితే చాలా ఘాటుగా ఉన్నాయండి. ఉడికేటప్పటికి మనకు ఉల్లిపాయల్లోకి వెళ్ళిపోతుందండి ఘాటు అంతా. పచ్చిమిరపకాయలు తినేటప్పుడు ఏం ఘాటు ఉండవండి అసలు. సరే, ఇంకొద్దిగా వేసుకుందాం కారం, మనం చూసుకుని వేసుకోవాలండి.
కొద్దిగా ఏగాలండి. నూనెలో వేపుకుందాం కారం లైట్గాని, అంటే కారం పచ్చివాసన పోయే వరకు. ఆల్రెడీ నూనె వేడిగానే ఉంటుంది కదండి, తొందరగానే ఎగిపోద్ది కారం. ఇప్పుడు ఇందులో మనం నీళ్ళు వేసుకుందాం. కూరకు సరిపడా వేసుకుందామండి. నేనైతే ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. ఇది ఉడకాలి కదండి గుడ్లు కూడా మనకి పగలగొట్టేసినప్పుడు, అందుకని ఇప్పుడు ఉప్పు కూడా ఇప్పుడే చూసేసుకుందామండి. చూసారా, నీళ్ళు వేసుకుంటే సరిపోతాయండి. ఉప్పు అయితే కొద్దిగా తక్కువైందండి, ఉప్పు వేసుకుంటాను నేను. కారం కూడా కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు కొద్దిగా ఉడకాలండి. చూడండి ఉడుకుతుంది. ఈ టైంలో మనం గుడ్లు పగలగొట్టి ఇందులో వేసుకోవాలండి. మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇలా ఎన్ని వేసుకోవాలి అన్ని వేసేసుకుందాం. చూడండి, నేనైతే నాలుగు వేసాను గుడ్లు పగలగొట్టి. ఇప్పుడు ఇలా పెట్టుకుని మనం మూత పెట్టి వండుకుందామండి. చూసారండి ఎలా ఉడికాయో. ఇప్పుడు మనం ఈ గరిటెతోటి మనం తిప్పుకుందామండి. తిప్పుకుంటే బాగా ఉడుకుతాయి. అన్నీ తిప్పేసుకుందాం ఇలాగే. చూసారా, ఆ చెక్క గరిటె అయితే తిరగవు కాబట్టి నేను ఈ గరిటె పెట్టి తిప్పుకున్నానండి. ఇంకొద్ది ఉడకాలి దగ్గర కంటాని. ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, ఇలా దగ్గర కంట వండుకోవాలండి, నూనె తేలేలాగా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.